హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో హైడ్రా రంగంలోకి దిగింది. భారీ ఈదురుగాలులు, వర్షం వల్ల నగరంలో పలు చోట్ల కూలిన చెట్లని తొలగించింది. సోమాజిగూడ ఆర్టీఏ ఆఫీస్ దగ్గర రోడ్డుకు అడ్డంగా పడిన చెట్టుని హైడ్రా డిఆర్ఏ బృందాలు తొలగించాయి. అటు Saidabad State Bank Colony, Basheerbagh, Necklace Road, Musheerabad Assembly Road, Banjara Hills ప్రాంతాల్లో పడిన వృక్షాల్ని తీసేశాయి. పలు చోట్ల వరద నీటిని డ్రైనేజీల ద్వారా తొలగించారు డిఆర్ఎఫ్ సిబ్బంది. మరోవైపు చెట్లు పడిన ప్రాంతాలు, నీరు నిలిచిన రోడ్లని హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. అంతకు ముందు వర్ష ప్రభావంపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. వర్షాలు పడుతున్న ప్రాంతాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ప్రజలకి ఎక్కడా ఇబ్బంది లేకుండా తగిన చర్యలు చేపట్టాలని సూచించారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని సీఎస్ ని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బంది పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. రోడ్లపై నీటి నిల్వలు లేకుండా చూడాలి. ట్రాఫిక్ సమస్య, విద్యుత్ అంతరాయాలు లేకుండా జీహెచ్ఎంసీ, పోలీస్, హైడ్రా ఇతర విభాగాలు సమన్వయం చేసుకొని పనిచేయాలన్నారు సీఎం. విద్యుత్ సరఫరా నిలిచిపోయిన ప్రాంతాల్లో వెంటనే సమస్య పరిష్కరించాలని, పునరుద్ధరించాలని కూడా ఆదేశించారు. లోతట్టు ప్రాంతాలు, జలమయమైన కాలనీల్లో ప్రజలకి అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలని సూచించారు. వివిధ శాఖల అధికారులు, సిబ్బంది చేపట్టే సహాయక చర్యల్లో భాగస్వాములు కావాలని కూడా ఆదేశించారు. జిల్లాల్లో వర్షాలు, ఈదురుగాలులు, వడగండ్లు పడుతున్నందున జిల్లాల కలెక్టర్లు, పోలీస్ అధికారులు, అన్ని శాఖల అధికారుల్ని అప్రమత్తంగా ఉండాలని సూచించారు.